వరుణుడు దండెత్తాడా, కారు మబ్బులన్నీ ధారపోస్తున్నాయా అన్నట్టుగా ఉంది తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి. అయితే మరో 24 గంటలు సేమ్ సీన్ ఉంటుందంటున్నారు అధికారులు. మరి వాతావరణ శాఖ తాజా హెచ్చరికలు ఎలా ఉన్నాయో చూద్దాం.
వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. ప్రస్తుతం వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోంది. అయితే 24 గంటల్లో వాయుగుండం బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. దీని ప్రభావంతో వర్షాలు కురుస్తాయని తెలిపారు. ముఖ్యంగా దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు రెడ్ అలర్ట్, ఏలూరు, కృష్ణా, బాపట్ల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లవద్దని స్పష్టం చేశారు.
నెక్స్ట్ 24 అవర్స్లో కూడా మనకి రైన్ఫాల్ యాక్టివిటీ ఇంకా ఫర్దర్గా కొన్ని జిల్లాల్లో కంటిన్యూ అయితే ఛాన్సెస్. అవి ముఖ్యంగా అయితే పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం ఈ జిల్లాల వరకు అయితే రెడ్ అలర్ట్స్ అయితే ఇస్తున్నాం. అలాగే నెక్స్ట్ మరికొన్ని జిల్లాలకి భారీ వర్షం కూడా నమోదవచ్చని మనం చెప్తున్నాం. అవి ఏలూరు, కృష్ణా, బాపట్ల ఈ జిల్లాలకు కూడా మనం ఆరెంజ్ అలర్ట్ అయితే ఇస్తున్నాం. తీరం వెంబడి ఇంకా నెక్స్ట్ కమింగ్ 12 అవర్స్ వరకు కూడా బలమైన ఈదురుగాలులు గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వరకు వెళ్ళే ఛాన్స్ వచ్చి వీచే ఛాన్సెస్ అయితే ఇంకా అయితే బ్రైట్గా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఫర్దర్గా తీరం వెంబడి కూడా ఈ ఎదురుగాల ప్రభావం ఇంకా కంటిన్యూ అవుతున్న చేత, అలాగే రఫ్నెస్ కూడా ఇంకా కంటిన్యూ అవుతున్న చేత మన ఎంటైర్ కోస్ట్లో ఉన్నటువంటి మత్స్యకారులందరికీ కూడా ఇవాళ రేపు కూడా వేటకు వెళ్ళొద్దని అయితే చెప్తున్నాం.
తెలంగాణలోనూ భారీ వర్షపాతం నమోదవుతోంది. ప్రస్తుతం 8 జిల్లాలకు రెడ్ అలర్ట్, 14 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతోంది. ఈ జిల్లాల్లో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. హైదరాబాద్లో కూడా జోరు వాన కురుస్తోంది. సోమవారం వర్షాలు కొంచెం తగ్గుముఖం పడతాయంటున్నారు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి పార్థసారథి. అయితే మరో 24 గంటల పాటు అప్రమత్తత అవసరమని చెబుతున్నారు.
ఈ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా రెడ్ అలర్ట్ అయితే పర్టికులర్గా 8 జిల్లాలకు మనం రెడ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. పర్టికులర్గా ఆదిలాబాద్ నార్త్లో, అంతేకాకుండా నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, అంతేకాకుండా యాదాద్రి భువనగిరి ఈ యొక్క 8 జిల్లాలకు కూడా మేము రెడ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సిటీ కన్సర్న్లో కనుక చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతం ఆరెంజ్ అలర్ట్ అయితే కొనసాగుతుంది. రేపటికి వచ్చేసరికి ఈ యొక్క వర్షపాతం కానీ ఈ యొక్క వర్ష తీవ్రత అనేది క్రమేపీ తగ్గుముఖం బట్టి నార్మల్ అయ్యే రానున్న 2 రోజుల్లో కూడా నార్మల్ అయ్యే స్థితి మనకు కనిపిస్తుంది.
ఇక ఇప్పటికే నాన్ స్టాప్ వర్షాలతో తడిసి ముద్దైన హైదరాబాద్కు మరో వార్నింగ్ ఇచ్చింది వాతావరణ శాఖ. రానున్న 24 గంటల్లో అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని, ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరించింది. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో సోమవారం అన్ని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. అధికారులు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉండాలని ప్రభుత్వాలు స్పష్టం చేశాయి.